మేడ్చల్ జిల్లా పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని బీఆర్ఎస్ పార్టీని బలోపేతం చేయడంలో భాగంగా BRS party working president KTR ఆదేశానుసారం మేడిపల్లి బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో నిర్వహించిన సమీక్షా సమావేశంలో ముఖ్య అతిథిగా మాజీ మంత్రి, మేడ్చల్ శాసనసభ్యులు చామకూర మల్లారెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ నగర నూతన అధ్యక్షుడిగా బండారి రవీందర్, ప్రధాన కార్యదర్శిగా ఎడవల్లి రఘువర్ధన్ రెడ్డి ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అనంతరం వారికి శాలువాలతోటి సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. అధ్యక్ష కార్యదర్శులు మాట్లాడుతూ తమపై నమ్మకంతో అవకాశం కల్పించడం పట్ల సంతోషం వ్యక్తం చేస్తూ ఎమ్మెల్యే మల్లారెడ్డి, మేయర్ జక్కా వెంకటరెడ్డి, కార్పొరేటర్లు, నాయకులు, పార్టీ శ్రేణులకు కృతజ్ఞతలు తెలిపారు. పార్టీని బలోపేతం చేయడంలో అందరినీ కలుపుకుని కృషి చేస్తామని తెలిపారు.
పాటు ఇక్కడ విచ్చేసిన నాయకులందరికీ, మహిళలకి, అన్నలకు, అక్కలకు అందరికీ పేరు పేరు నమస్కారాలు తెలుపుతున్నాం. సార్, ఇప్పటివరకు.
4 నెలలనే 100 రోజులనే కాంగ్రెస్ పార్టీ మటాష్ అయిపోయింది. ఎందుకంటే వాళ్ళ అంతా ముఖం మార్చి ప్రజలకు కూడా తెలిసిపోయింది కాంగ్రెస్ పార్టీ 100 రోజులలో ఇంత మోసం చేస్తుందా, ఇన్ని గ్యారెంటీలు అన్నారు, 13 గ్యారెంటీలు అన్నారు, 6 గ్యారెంటీలు అన్నారు, ఒక్క గ్యారెంటీ కూడా కంప్లీట్ చేయలేదని తెలిసిపోయింది. రెండు జాతీయ పార్టీలు కూడా ప్రజలకు మోసం చేసిండ్రు, ప్రజలకు నమ్మకం లేకుండా అయిపోయింది. వాళ్ళకు రెండు జాతీయ పార్టీలకు కూడా ఓటు అడిగే హక్కు లేదు. ఓటు అడిగే హక్కు ఎవరికి ఉందంటే మా కేసీఆర్కే ఉంది, బీఆర్ఎస్ పార్టీకే ఉంది. ఎందుకంటే ఇలా మేము ఒక్క ఫిర్యాదు కూడా మున్సిపాలిటీ చూసుకో, 142 మున్సిపాలిటీలలో మా మేయర్ గారు మేమందరం కలిసి ప్రతి రోడ్లు వేసినాం, ప్రతి కోట్ల రూపాయలు పెట్టి ప్రతి మున్సిపాలిటీలో తెలంగాణలో పెద్ద పెద్ద రిజర్వాయర్లు కట్టాం, వేల కోట్లు కట్టాం. ఎక్కడ లేని విధంగా భారతదేశంలో ఒక చరిత్ర, ఇన్ని రిజర్వాయర్లు కట్టి తెలంగాణ రాష్ట్రంలో ఏ రాష్ట్రంలో కూడా లేవు ఇన్ని రిజర్వాయర్లు. ప్రతి కాలనీకి, ప్రతి డివిజన్కు, ప్రతి మున్సిపాలిటీకి 3 4 5 రిజర్వాయర్లు కట్టి పైప్ లైన్ ఇచ్చి ఇంటింటికి నీళ్ళు ఇచ్చిన ఘనత మా సీఎం కేసీఆర్ గారు. ప్రజలు గుండెలలో పెట్టుకుంటున్నారు ఇవాళ కూడా మా కేసీఆర్. ప్రజలు కేసీఆర్ కాంగ్రెస్ నమ్ముతలేరు, బీజేపీని నమ్ముతలేరు. రేపు ఎలక్షన్లో చూడండి, ఇక్కడ ఊర్లలో కొద్దిగా మోసపోయారు కానీ వాళ్ళు కూడా ఇప్పుడు రియలైజ్ అయిపోయారు. మా గ్రామీణ ప్రాంతం ప్రజలందరూ కూడా ఇప్పుడు మళ్ళీ మా కేసీఆరే కావాలి, మా కేసీఆర్ మీదనే నమ్మకం ఉంది, మా బీఆర్ఎస్ పార్టీ మీదనే విశ్వాసం ఉంది, మేము ఓటు కారు గుర్తుకే ఓటేస్తామని చెప్పి పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా ఒక ఉద్యమం మాదిరిగా చేస్తున్నారు.
ఎంపీ ఎలక్షన్లో మాకు 11 సీట్లు వస్తున్నాయి సార్. రోజు రోజు మాది మారిపోతుంది గ్రామం. రోజు రోజు కాంగ్రెస్ బీజేపీ పడిపోతా ఉంది. కాబట్టి పెద్ద ఎత్తున 11 సీట్లు మేము గెలవబోతున్నాం. బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు. జై తెలంగాణ, జై.